అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. ఏం సార్, ఏం సార్, మొన్న మూడు వేలు సరుకు తెచ్చి ఇంట్లో పాడేస్తే అప్పుడు అయిపోయినాయి అంటున్నారు సార్.
ఏమయ్యా ఏమైంది?
అది ఎవరు తింటున్నారు ఏమో అర్థం కావడం లే నాకు.
సరే, ఎవరు తింటారు నువ్వు కూడా?
లే సార్, నిన్న రాత్రి నేను చూసినా అతను లేడా?
ఎవడాడు?
యా ఎర్రన్నా ఆ మనిషి బాగా సౌండ్ పాటే కదా.
బాగున్నాడు ఎవడు?
ఏం సార్ రాత్రి ఏడున్నరప్పుడు ఇంటికాడ కిటికీలో చూసి మా తమ్ముడు మా అక్క వాళ్ళందరూ కూర్చొని తింటున్నాడు అతను అన్నము. ఏమో ఒక్కసారి అయితే బాగుంటుంది సార్ మర్యాద.
ఏ ఆ రోజే ఉంటదిలే, రోజే నీ తింటాడు అతను.
లే సార్ చెప్తున్నాడు మా తమ్ముడు, ఏమన్నా ఆ మనిషి ఏమి పొద్దున కరెక్ట్ టీ టైంకి వస్తాడు, నువ్వు క్యాంపుకి పోయినప్పుడు కరెక్ట్ టైంకి టీ తాగిపోతాడంట. మళ్ళీ ఏమ్మా ఎట్లున్నారు ఏం కథ అని మళ్ళీ కరెక్ట్ టిఫిన్ టైంకి వస్తాడంట. రెండు రెట్ట రెట్టలు బాగా ఇంత కూర ఇగ్గుతాడంట బాగా.
ఎవడు ఎవడు అనేది నువ్వు నాకు అర్థం కాలే.
ఎర్రన్న మన ఎర్రన్న మన ఫ్రెండు ఇక్కడికి వస్తుంటాడు కదా సార్.
అమ్మ ముక్క బిడిలాగా తోడా
ఆ మళ్ళీ
ముక్క బిడిలో మన ఇంట్లో కాడికి ఎందుకు వస్తున్నావు నాయన?
అబ్బా నాకు తెలుసు సార్, మీరు చెప్తే జాగ్రత్త పడు అంటే కదా.
నువ్వు ఎర్రోడు ఎర్రోడు అంటే నేనేమనుకున్నా, వాడు వాళ్ళు లేడు పెద్దింటోడు ఈ నేను వాడిని ఆలోచిస్తున్నా.
ఆ మళ్ళీ ఆ మనిషే గుండు గుండు గుండు. లే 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 ఆ మనిషే ఆ మనిషే.
నువ్వు అనేది ముక్క బిడిలో కదా. అరే నీ ముక్క బిడిలు కూడా వదిలిపెట్టాడు వాడు. ఎట్లా మా ఇంటి కాడికి వస్తున్నాడు అబ్బా?
అబ్బా ఏం సార్ రెండు రెట్టాలు అంట,
మీ ఇల్లు ఒక్కటైనా మా ఇంట్లో ఏమన్నా చూస్తే ఎట్లా అవన్నీ?
ఏమో మీకు ఎట్లా సరుకులు తగ్గినాయా ఏం కదా.
నాకేమో కొంచెం డౌటే వస్తుంది ఇప్పుడు నువ్వు చెప్పిన తర్వాత.
మూడు వేలు సరుకులు సార్, మూడు రోజులు ఎట్లా అయిపోతాయి? మూడు రోజులు అయిపోయింది. అదేదో బలు అడుగుతాడంటే కాఫీ పొడి అదేదో తెచ్చిపెట్టిన కొత్తగా మొత్తం అయిపోయింది సార్. అది ఇంట్లో తాగేది నేను ఒక్కనే.
ఇది అమ్మ భోజనం తినకుంటే కాపీ తాగుతాడు ఏమో వీడు.
ఏం తాగుతున్నాడు ఏం తింటున్నాడు, పొద్దు మూకులు వస్తాయంట సార్ టిఫిన్కి, మధ్యాహ్నం భోజనానికి, రాత్రి కూడా. వాళ్ళు ఇంకేమి వచ్చిన ఇంక అన్నం అంటే గిన తింటుంటారు. కరెక్ట్ తినేటప్పుడే పోయినప్పుడు ఎవరు పెట్టమన్నారు సార్, రాండి అయినా కూర్చో సార్ అట్లా ఇట్లా అని చెప్పి పెట్టి పంపిస్తున్నారు.
ఎవడ మాట వరుస కన్నా అంటాము, రా బా భోంచేద్దాం అంటాము.
ఏ ఇంత ఇంత తింటా అంట సార్ ఒకేసారి.
వీడు ఎర్రోడు చేస్తాడు ఆ పని, ఎర్రోడు చేస్తాడు వాడు.
అబ్బా సంపి పాడేస్తున్నా అంట.
ఎర్రోని కథ ఎట్లా తెలుసా, మనం బీడి తాకుంటా కూర్చొని ఉంటాం కదా, చూసుకుంటుంటాడు దాన్ని, చూసుకుంటుంటాడు.
అవులే అవులే ఓ పాడేస్తామో లపక్కనేసేస్తాడు.
ఎప్పుడైతే మనం పారేస్తుంటాడు, మనం కొంచెం లేచిపోయినా మనకు అవన్నీ తీసుకొని ప్యాకెట్ పెట్టుకుంటాడు.
నిజంగా సార్ ఒకరోజు మీరు చెప్పినట్లు కరెక్టే, జోలు ఎన్ని తుంట వీడియోలు కనపడా నాకు, ఇట్లా పైన ఇట్లా వంగిండా ఆ మనిషిదే కదా.
ఆ ఎర్రోని కథ అనేది
జాగ్రత్త సార్, ఆ మనిషి మళ్ళీ వస్తాడు వీడికి. నాకు
నేను పోయి చెక్ చేసుకున్నా ఉండబా. నేను నాకు ఎప్పుడు ఇంకా మా ఇంట్లో చెప్పలేదు మరి వీడు.
నేను ఆఫీస్ టైం అయితే సార్ నేను పోయేస్తాను, మళ్ళీ వస్తాలే.
ఓకే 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 పోయిరండి, మంచి మంచి పోయిరండి.
పోయేస్తా, ఓకే ఓకే సార్.
అమ్మా ఎట్లా మనిషి వాడు మా ఇంట్లో కూడా దూరినాడు ఏమో నాకు అర్థం కాలేదే. ఈ పనులు ఎసరు ఈ పనుల వల్ల ఇంట్లో కూడా నేను సరిగా నిలబడి నీకు ఇది కాకుండా ఉంది.
ఏమన్నా ఏం ఏంటి భోంచేసివా?
ఏమిరుడా బాగుండవు కదా,
బాగా బాగా భోంచేసివా? పొద్దునుంటి మంట అబ్బా కడుపులా, కడుపులో మంట.
కడుపులో మంటలు వేస్తుందే.
రాత్రి తిన్నాను, పొద్దునుంటి ఏం ఇంట్లో చేయలే, మా వాడు ఇంట్లో ఏం చేయలే. టిఫిన్ చేసివా?
లే చేయాలి ఇప్పుడు
ఏం చేసినారు ఇంట్లో?
ఇంట్లోనా?
ఇంట్లో చేసినది ఎందుకు చెప్పాలి నీకు?
ఏ జొన్న రొట్టె చేసింటే ఏమన్నా నాకు రొట్టె ఉంటే తింటే ఆకలి అవుతుంది నాకు కూడా. రొట్టె ఏదన్నా కూరగాయ ఆకలి అవుతుంది.
రొట్టె తింటున్నావా?
రాత్రి తిన్నా మా ఇంట్లో పొద్దున చేయలే, పొద్దున్న లేచిపోయినారు, చేనుకు పోయినారు.
ఒరేడి అమ్మ, నువ్వు కూడా పోకూడదు వాళ్ళు ఎమ్మడి.
ఎవరు ఆడపోతావు ఇంకా నేను నా చేతకాక ఏమో తిన్నా అంటే సర్దిది ఏమైనా ఉందంటే సర్దిది కూడా లేదు.
ఏ నువ్వు కూడా పోవచ్చు కదా.
ఇంకా మీరే
అవ్వబ్బా, వాళ్ళు ఎమ్మడి పోయింటే వాళ్ళు తీసుకుపోయి ఉంటారు, చేను కాడ పోయి తినొచ్చు కదా.
ఏమో పోయినారు, పొద్దున్నే లేచిపోయినారు.
నాకు ఇప్పుడు అర్థమాయను నీ కథ.
ఏం అర్థమవుతుందబ్బా, ఏం అర్థమవుతుంది?
అర్థమై అర్థం అర్థమయ్య నాకు నాకు అర్థమయ్య నీ కథ అంత అర్థం.
ఏ ఆకలి ఏ ఏ ఏం చేసినారు ఇంట్లో అంటుండే
కాదప్పా సార్, చూడు వచ్చినా చూడు.
నువ్వు చెప్పింది కరెక్ట్ అయ్యా. ఇప్పుడు వచ్చి ఏమడుగుతాడంటే,
కాదప్పా కాదు, ఇప్పుడు ఇంట్లో ఏదో మేము ఆడికాడికి సంపాదించుకొని మూడు వేలు రెండు వేలు సరుకులు తెచ్చిపోతాము.
చెప్
నువ్వేంది పొద్దుమూకులు సార్ ఉన్నాడా అంటావంట, వస్తావంట ఇంటికి, పొద్దున టీ తాగుతావంట, టిఫిన్ తింటావంట, మధ్యాహ్నం భోజనం రాత్రి భోజనం అంటే ఏంది? ఏంది ధర్మసత్రం అనుకుంటువా మా ఇంట్లో?
ఏ
ధర్మసత్రం అనుకుంటువా మా ఇంట్లో?
వస్తావు అబ్బా, ఏదో ఏదో టయానికి వస్తావు కదా, మీరు తింటుంటే నాకు ముద్ద పెడతారు కదా అని నాకు ఆశ.
ఏం సార్ పొద్దుమూకులా సార్ తెలిసిన వాళ్ళు వచ్చేది? కాదు సార్,
కాదు తెలిసిన వాళ్ళు అని కరెక్టే, నువ్వు వచ్చిన తప్పు లేదులే.
అట్లా అట్లా
పొద్దుమూకులే సార్.
ఇను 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 నువ్వు అట్లా అట్లా కాదు, ఏదో తెలిసిన వాళ్ళు కదా అని వారానికి ఒక రెండు వేల రూపాయలు ఇస్తే అయిపోయాయి కదా.
అవును.
అంతే ఈ మళ్ళీ సరుకు నువ్వు పొద్దు మూకులు తినుకుంటూ కూర్చోవాడే.
ఏమి
ఆ రెండు వేలు ఇస్తే ఇంకా మీ దగ్గరికి ఎందుకు వస్తాయి, ఏదో ముద్ద పెడతారు కదా.
మరి ఇంకా అవతలకి వాళ్ళకి ఎత్తుకొచ్చిందే, సిగ్గు లేకుండా చెప్తావు.
కా సార్ ముద్దనా? ఏం తట్టడిగుతున్నారు సార్?
ఏ అమ్మా, నీకు ఎక్కడ పడినా ముక్క బిడిలు తాగవు, ఎక్కడ పడినా ముక్క సీటీలు
ఇంత ఇంత ఇంత
సార్
అవు మళ్ళా
సిగరెట్లు తాగవు చాలు.
ఎవరన్నా
కరెక్టే.
ఏ సిగ్గు లేని మాటలు చెప్పదు.
తట్టకు తగినంత కలుపుకునేకంత పెట్టుకుని ఉంటారు కదా.
అవును,
అట్లా కాదంటే ఈ మనిషి తట్ట నిండా పెట్టుకుని కలుపుతుంటే కింద పడుతుంటే రౌండ్ అన్నం, కలుపుతుంటే కింద పడుతుంటే రౌండ్ అన్నం, అట్లా ఆ రీతిగా తింటాడంటే ఈ
ఇప్పుడు
అది కష్టపడిన ఏదైతే
మనిషి.
అదే అలవాటు, అలా
కదా
ఆ ఉద్రి బాల్ దబాయికే మార్.
మరి.
అలవాటు తిని తిని అలవాటు అయిపోయింది అట్లా.
కాదప్ప కొంచెమన్నా కొంచెము ఉండాల.
మా ఇంట్లో తినలేను అంతోటి మళ్ళా ఏమో
అంటే పక్కింటి వాళ్ళు అందరూ మా ఎట్లనే పోనే వాళ్ళు.
మరి ఉద్దరదాన్ని రుద్ది రుద్ది తినే పనే కదా ఇంకా.
కొంచెం రుచి రుచి చేసి రుచి ఉంటుంది మీ ఇంట్లో చేస్తే, మా ఇంట్లో రుచి ఉండదు ఏముండదు.
ఆ ఈసారి రా, ఈసారి కానీ వచ్చినావు అనుకో దాంట్లో విషం కలుపుతాం.
కాదు కాదంటే ఉద్దరదాన్ని రుద్ది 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 తినే పనే.
ఆ రుద్దులు అలవాటు అయిపోయింది బాగా.
కొంచెం
ఏ సిగ్గుండండి కొంచెం లేక.
కొంచెమన్నా కొంచెమన్నా సిగ్గుండాలప్ప నీకు.
నూనెలు అవి ఎక్కువ వేస్తారు మీరు బాగా.
ఏ ఉండబ్బా, నువ్వు మాట్లాడద్దు.
నువ్వు మాట్లాడు ఇంకోసారి మా ఇంటికి రావద్దు.
ఏ మాట్లాడద్దు, ఏ సిగ్గులేని మాటలు చెప్పొద్దు.
ఏం పొద్దు మూకులా, ఏం ధర్మసత్రం అనుకుంటువా?
ఎక్కడబ్బా
ఎప్పుడో సరే వచ్చినావు, ఇంత
ఆ
కానీ కానీ కానిలేండి, ఏదో ఏదో ఇప్పుడు ఏమన్నా ఉంటే కొంచెం
పెట్టినారా అదే ఇది ఉంటది కానీ. ఏ మంచి పద్ధతి కాదు.
చూడు మళ్ళీ చూడు, ఇంత అరుస్తుంటే కూడా మళ్ళీ ఉంటేనా?
ఇక్కడ చూడు, నీకు ఇంత కాదు అంత కాదు, ముక్క బీడిలోనూ ఆ ముక్క బీడి కూడా నేను ఇంకా చెప్పు.
కడుపు కాలుతుంది. మీ ఇష్టం అబ్బా, మీ ఇష్టమేనా?
ఆ మరి పొద్దు మూకులేం సార్.
మీ ఇష్టం లేదు, కష్టం లేదు.
సార్
పాపా లేచిపా.
ఏ
ఏ లేచిపా,
ఏం అసలు పక్కన ఎట్లా కూర్చోబెట్టుకుంటున్నారు సార్ మీరు?
కొంచెం
నీకు సిగ్గులేదు. నాకు తెలియదు నువ్వు చెప్పేంత వరకు,
ఏంది మూడు వేలు సరుకు రెండు వేలు అయిపోతున్నారు ఈ మనిషి.
నువ్వు చెప్పేంత వరకు నాకు నువ్వు చెప్పేంత వరకు ఇంటికి పోయి చెక్ చేస్తే
ఏముంది, ఆ టీ తాగుతుండే ఏదేదో బూస్ట్ ఏదో ఉంటాను తెచ్చిపెట్టినా ఉంటాను, అది దా- అది పోపించుకొని తాగుతున్నా నేను, లేదనను.
చూడు చూడు ఈ మనిషి చెప్పేది చూడు సార్, బూస్ట్ అంట.
ఆ చూడు అది మన వాళ్ళు చెప్పాలా ఇంట్లో?
ఏ రుచి ఉంది బాగా. మా ఇంట్లో చేయలే అది.
ఇతను తెలిసింది నేనేం సరుకులు తెచ్చినా అనేది
లే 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 మనం తిడతామని మన వాళ్ళు చెప్పరు కదా మనకి.
బూస్ట్
చెప్పరు.
ఆ
ఇవన్నీ మనిషి తాగినాడు కదా,
బూస్ట్ బోర్నవిటా అని ఏదో అన్నారు మీ ఇంట్లో.
మొత్తం అయిపోతున్నావు వచ్చి.
కమ్మ బాగా కమ్మ ఉంది బాగా, చాలా బాగుంటది.
మళ్ళీ ఇంకోటి సార్, ఆ, ఏమ్మా బోర్మీట చేసినారా, ఇంకొక స్పూన్ వేయండి ఎక్స్ట్రా ఇప్పించుకుని తాగుతున్నా అంటే మనిషి
ఆ. అవు, కరెక్టే కరెక్టే.
ఆ ఉద్దరిదే కదా.
ఉద్దరకమాలు తబాకమారు
కానీ రుచి బాగుంటుందని అడిగి చెప్పి-
అదే ఉద్దరిది.
బాగుందా. మేము ఏదో కష్టపడి సంపాదించుకునే వాళ్ళు మూడు వేలు నాలుగు వేలు సరుకులు తెచ్చుకుంటే ఆ
నువ్వు అవన్నీ చేసే బదులు మీ ఇంట్లో చే నీకు ఇక్కడ చూడు, మీ ఇంట్లో పెట్టడం లే, చెప్తూ చెప్తూ అనేది పంపిస్తున్నారు నేను ఇంట్లో.
ఆ, అవు అవంటే నిజంగా మా ఇంట్లో
అవి చెప్తూనే ఎందుకు వచ్చి చూడు పిల్లలతోని.
కాదు
అదే ఎందుకు కొట్టించుకుంటావు?
ఖర్చులు పెట్టరు ఎక్కువ.
ఏంటి పిల్లలతో కొట్టించుకోవడం ఏంది, మన ఇంట్లో పోయి తినడం ఏంది?
ఏం చేస్తావబ్బా, ఏం చేస్తావు?
కాదు, తినేది ఒకటేనా లేకపోతే ఇంట్లో సరుకులు కూడా తెంకపోతున్నావా?
అట్లా కూడా ఉండదేమో
సరుకులు ఎందుకు తినకపోతుంది?
ఏ జోలు గీవులు
చూడాలి.
ఏమన్నా బ్యాళ్ళు తీసుకుపోయండి,
ఆ ఇది అన్నావు.
సంసారం నాశనం చేసినాడప్పా. అదే
బ్యాళ్ళు ఇంత కారం కట్టుకపోయాను సులభం అంతే.
ఆ, ఇప్పుడే మా ఎదురుగా రానివుడు కాదు, మన మన సకాలం కనపడకూడదు మనిషి.
ఇతను ఇతను అసలు ఇంటి పక్క కూడా రానియద్దు, రానియద్దు.
పాప నువ్వు లేప పో.
సరే సరేలే బాబా, తప్పైపోయిందిలే,
ఏ బాబా, ఏ లే, ఏ
మళ్ళీ చూడు సిగ్గు లేకుండా కాదు, సిగ్గు
తప్పైపోయిందిలే,
ఏ,
లేకుండా కాదు
తప్పైపోయిందిలే బా,
కాదు సార్ కాదు, సిగ్గు లేకుండా మళ్ళీ పప్పులు కారం తీసుకుపోయినా బ్యాలు
తప్పైపోయింది.
తీసుకుపోయినానంటే చెప్తాడే ఎంత
తీసుకుపోయినా అంటాడా మనిషి? ఎంత లేకి మనిషి సార్ మనిషి, ఎంత లేకి మనిషి సార్ మనిషి.
ఏ ఏ తు, తు, తు.
ఏదో అన్నము అన్నము అన్నం పెడతాము అనుకుంటాము, మళ్ళీ ఏం సార్ ఇది?
ఏ ఇటువంటి ఇంట్లోకి కాదు కదా, గేర్లకి కాదు, ఎక్కడ రానియకూడదు.
పో, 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 రానివ్వకూడదు సార్.
ఏ
సార్ జాగ్రత్త ఉండాలి సార్. ఏదో ముసలాయన పాపం అని నేను పిలిచి సార్, అబ్బాబా నేనేంలే, ఆ పక్క వాకిలి పెట్టేస్తా ఇంటికి, ఈ పక్క తీసేసి ఆ పక్క పెట్టేస్తా, ఈ పక్క తీసేసి ఆ పక్క పెట్టేస్తా.
నేను మా ఇంట్లో చెప్పి పెడతా తలబా. మంచి పని నీది, మంచి పని నీది. నాది ఒక్కటే వాకులు నేను సరిపోయింది.
అబ్బా సార్ పోయేసాం పాదు సార్. ఫస్ట్ చెప్పాలా ఆడ మళ్ళీ మనం మనం ఇక్కడ కూర్చుంటే కూడా మనిషికి సిగ్గు లేదు ఏం లేదు, పోతాడు.
పోదాం పాట. ఏ సిగ్గుండదు, సిగ్గుండదు అబ్బాయి.
ఆ పోయేస్తాం సార్.
సరేలే, మళ్ళా కలుద్దాం.
ఆ.